అందులో బుక్తో పాటు ఒక పిల్ కూడా కనిపించింది. వెంటనే ఆ పిల్ చేతిలోకి తీసుకొని పరీక్షగా చూస్తూ రెడ్ కలర్లో చూడడానికి చిన్న సైజ్ గోళీలాగా ఉంది. ఇదేం పిల్ హైనస్? ఇదెందుకు యూజ్ చేస్తారు? అసలు ఎవరికోసం ఇందులో స్టోర్ చేశారు అని వరుసగా ప్రశ్నలు సంధించాడు సాగర్. అది స్పిరిట్ పిల్. దానిని కల్టివేటర్స్ తమలో ఉండే స్పిరిచువల్ ఎనర్జీని పెంచుకోవడానికి లెవెల్స్ క్రాస్ చేసేటప్పుడు తమ ఫౌండేషన్ స్టేబుల్గా ఉంచడానికి యూజ్ చేస్తారు. ఒకవేళ కల్టివేటర్స్ లెవెల్స్ క్రాస్ చేస్తున్న సమయంలో స్పిరిచువల్ ఎనర్జీ స్టేబుల్గా లేకపోతే ప్రమాదంలో పడతారు. అలాంటి పరిస్థితి రాకూడదనే ముందు జాగ్రత్తగా ఈ పిల్ యూజ్ చేస్తారు. ఇప్పుడు నువ్వొక ఇంపార్టెంట్ టాస్క్ చేయబోతున్నావు కాబట్టి ఆ పిల్ నీకు ఇవ్వడం కోసమే తెప్పించాను అని చెప్పింది దేవికారాణి. అప్పటికే ఆ పిల్ యొక్క విశిష్టత గురించి తెలిసిన సాగర్ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఎందుకంటే ప్రస్తుతం తనున్న immortal stage third level cultivation చాలా వరకు ఆ పిల్ మీదే ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తులో మరిన్ని లెవెల్స్ అధిగమించాలంటే ఇప్పటి నుండే సరైన ఫౌండేషన్ ఉండేలా చూసుకోవడం చాలా అవసరం. అందుకు ఈ పిల్ చాలా యూజ్ అవుతుంది. ఒకానొక సందర్భంలో తన కోసం స్పిరిట్ పిల్ ప్రిపేర్ చేసుకోవాలని ప్రయత్నించాడు సాగర్. కానీ పిల్ తయారుచేసే పద్ధతి కాస్త సమస్యాత్మకంగా ఉండడంతో పాటు తనకున్న స్పిరిచువల్ పవర్ కూడా సరిపోకపోవడంతో ఆ పనిని వాయిదా వేసుకున్నాడు. అందుకే దేవికారాణి ఆ పిల్ తనకోసమే అని చెప్పేసరికి కాస్త ఎగ్జైట్ అయ్యి ముందు వెనక ఆలోచించకుండా గబుక్కున నోట్లో వేసుకుని మింగేశాడు. కనీసం దేవికారాణికి ఆపే అవకాశం కూడా ఇవ్వలేదు. దాంతో అసహనానికి లోనైన ఆమె, అసలు నీకు ఇంత కంగారు ఏంటి సాగర్? కనీసం అవతల మనిషి పూర్తిగా చెప్పింది వినవా? ఆ పిల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డైరెక్ట్గా వేసుకుంటే నీ బాడీ ఆ పవర్ తట్టుకోలేదు. అందుకే దాన్ని ముందుగా చల్లటి నీళ్లలో నానబెట్టి తర్వాత వేసుకోవాలి. ఆ విషయం తెలుసుకోకుండానే తొందరపడ్డావు. ఇప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో అని ఆందోళనగా ఉంది అని తలపట్టుకుంది దేవికారాణి. ఆ విషయం మీరు ముందే చెప్పాలి కదా హైనస్. ఇప్పుడు నాకు ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత అని అడిగాడు సాగర్. ఆ మాటకి అతని వైపు కోపంగా చూస్తూ, అసలు నాకు విషయం చెప్పే అవకాశం ఎక్కడిచ్చావ్? ఏదో దొంగోడు వచ్చి నీ పిల్ ఎత్తుకుపోతున్నట్టు కంగారుగా నోట్లో వేసేసుకున్నావ్. దొరికాయి మేడం, మళ్ళీ నన్నంటున్నావా అని అంది దేవికారాణి. దేవుడా, ఇన్ అండ్ అవుట్ బుక్లో ఈ పిల్ యూజెస్ గురించి చదవకుండా తప్పు చేశాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని లోలోపలే ఆందోళన పడుతూ, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి హైనస్? ఈ పిల్ నానబెట్టకుండా వేసుకుంటే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? కొంపదీసి నేను చచ్చిపోతానా అని అడిగాడు సాగర్.
ఆ సంగతి నన్ను కాదు, నాకు పిల్ ఇచ్చిన అలయన్స్ చక్రవర్తి గారిని అడగాలి. వెళ్ళి ఆయన్ను వెతకండి అని వెటకారంగా చెప్పింది దేవికారాణి. నా పరిస్థితి మీకు కామెడీగా ఉంది కదా హైనస్, ఏం చేస్తాం, అంతా నా తలరాత అని అంటూనే ఒక్కసారిగా గజగజ వణికిపోయాడు సాగర్. అది చూసిన దేవికారాణి కంగారుగా సాగర్ దగ్గరికి వెళ్ళి తన స్పిరిచువల్ ఎనర్జీ ఉపయోగించి అతని కండిషన్ చెక్ చేయడానికి ప్రయత్నించింది. ఇంతలో ఒక్కసారిగా సాగర్ మొహం ఎర్రబడింది. అతని శరీరం నిప్పుల కొలిమిలో కాలిపోతున్నంత వేడిగా అయిపోయి సెగలు రావడం స్టార్ట్ అయ్యింది. ఆ వేడిని తట్టుకోలేక సాగర్ కాసేపు విలవిలలాడిపోయాడు. ఇంతలో ఉన్నట్టుండి అతని శరీరం ఒక్కసారిగా చల్లబడిపోయింది. శ్వాస భారంగా మారిపోయింది. ఒక పక్క ఇబ్బంది పడుతూనే తనలోని మార్పులు గమనించిన సాగర్, ఇది స్పిరిట్ పిల్ కాదు హైనస్, సోల్ పిల్. మీరు విషయం తెలుసుకోవడంలో పొరపాటు పడ్డారు అని చెబుతూనే దబ్బున నేలమీద పడిపోయాడు. అతని శరీరం ఆవేశంతో ఎగిరిపడుతూ ఉండడం చూసిన దేవికారాణి ఒక్కసారిగా భయాందోళనలకు లోనయ్యింది. అదే సమయంలో సాగర్ శరీరంలో కొత్త మార్పులు చోటు చేసుకున్నాయి. ఒక్కసారిగా తన శరీరం మరింత శక్తివంతంగా మారినట్టు అనిపించింది. అంతకంతకు ఆ పవర్ పెరిగిపోతూ ఉండడంతో తట్టుకోలేకపోయాడు సాగర్. అతని మెదడు చాలా వైల్డ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. వెంటనే తన శరీరంలో రగులుతున్న వేడిని బయటకు పంపలేక అక్కడికక్కడే కాలిపోతాడేమోనని అనిపించి కంగారు పడ్డాడు. సాగర్ ముఖంలోని ఎక్స్ప్రెషన్స్ అకస్మాత్తుగా మారిపోయాయి. ఒక్కసారిగా తన ఒంటిమీద ఉన్న షర్ట్ చించేసి ఒక్కో అడుగు వేసుకుంటూ రాణి దేవికాని సమీపించాడు. అది గమనించిన ఆమె, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా సాగర్? దయచేసి నా దగ్గరకు రాకు అని గట్టిగా అరిచింది. కాని తను ఏం చేస్తున్నాడో తనకే తెలియని స్థితిలో ఉన్న సాగర్ ఆమె ముందు నిలబడి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఆమెకి మరికాస్త దగ్గరగా జరిగి ముఖాన్ని ఆమెకు దగ్గరగా పెట్టాడు. స్పిరిట్ పిల్ వేసుకోవడం వల్ల సాగర్ పరిస్థితి ఎలా మారబోతుంది? సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న టాప్ 10 సెక్టార్స్ను ఎదుర్కోవడానికి సాగర్ లాంగ్వేజీ అకాడమీలో అడుగు పెడతాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి King, only on Pocket FM.